Eroje shivaratri, అలానే బుధవారం కూడా. ఈరోజు రాత్రి 12 గంటలలోపు gas stov kinda idi ఒక్కటి పెడితే చాలు. ఇక కటిక దరిద్రాలు కూడా తొలగిపోవటమే కాకుండా కోట్ల అప్పులు తొలగిపోయి 4 దిక్కుల నుండి ధనం దోసుకు వస్తుంది. shivaratri అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందులోనూ ఈ shivaratri కి చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఈ shivaratri కుంభమేళలో వచ్చింది. 146 సంవత్సరాల తర్వాత కుంభమేళలో ఈ shivaratri రావటం వల్ల ఈ shivaratri కి ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. కనుక ఈరోజు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. అంటే gas stov kinda idi ఒక్కటి రాత్రి 12 గంటల లోపు pettandi. ఈరోజు రాత్రి 12 గంటలకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఎందుకంటే shivaratri అంటేనే జాగరణ. రాత్రంతా కూడా జాగరణ చేయటం, పూజలు చేయటం, ఉపవాసం చేయటం, శివనామ స్మరణ చేయటం, భజనలు చేయటం, ఇలాంటివి ఎన్నో ప్రత్యేకమైనటువంటి పూజలను చేసి పరమేశ్వరుని యొక్క అనుగ్రహానికి పాత్రులం అవుతూ ఉంటాము. అయితే ఈరోజు మర్చిపోకుండా ఎంతో పవిత్రమైనటువంటి shivaratri రోజున రాత్రి 12 గంటలలోపు ఈ చిన్న పరిహారం gas stov kinda idi ఒక్కటి పెడితే సరిపోతుంది. కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. అత్యంత గొప్ప స్థాయికి ఎదగగలుగుతారు. కుటుంబంలో ఉండేటటువంటి రకరకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. shivaratri కి అంతటి ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే ఉంటుంది. ఇక ఈరోజు మర్చిపోకుండా దాన ధర్మాలు చేస్తే గనక మనం ఎంతో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతాము. దాన ధర్మాలు అనేవి ఎంతో పవిత్రమైనటువంటివి. మన భారతీయ సంస్కృతి ప్రకారం దాన ధర్మాలకి చాలా గొప్ప ప్రాధాన్యత ఉంది. దాన ధర్మాలు చేసిన వారి ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వారు ధనవంతులుగా మారిపోతారు. కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు, జీవితమంతా కూడా మనకు ఎప్పుడూ కూడా జీవితంలో డబ్బు సమస్య అనేది రాదు. ఈ రోజుల్లో చాలామంది డబ్బు సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ డబ్బు సమస్యలు ఎందుకు ఎదురవుతాయి అంటే నరదృష్టి కారణంగా. నరదృష్టి అనేది తొలగిపోవాలి అన్నా, లేదా మనల్ని చూసి ఓర్చుకోలేనటువంటి వారు మనపైన చెడు ప్రయోగాలు చేయటం వల్ల, ఈ చెడు ప్రయోగాల వల్ల కూడా మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. చెడు ప్రయోగాలు అయినా నరదృష్టి అయినా తొలగిపోయి జీవితంలో మనం అనుకున్నది సాధించి ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగి మనం ఎప్పుడూ కూడా ధనానికి ధాన్యానికి లోటు లేకుండా జీవించాలి అంటే దైవానుగ్రహం తప్పకుండా ఉండాలి. మరి ఈ దైవానుగ్రహం అనేది మనపై ఉండాలి అన్నా, దైవశక్తి అనేది మనల్ని అనుగ్రహించాలి అన్నా ముఖ్యంగా పరమేశ్వరుడు శివుడు ముల్లోకాలను పాలించేటటువంటి వారు కనుక shivaratri రోజున శివుణ్ణి పూజించిన వారి ఇంట సిరుల వర్షం కురుస్తుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే shivaratri రోజున పరమశివుణ్ణి అభిషేకించాలి. అభిషేక ప్రియుడు పరమశివుడు. ఎందుకంటే పరమేశ్వరునికి అభిషేకం చాలా ఇష్టం.
పరమేశ్వరునికి అభిషేకం ఎందుకు ఇష్టమో తెలుసుకుందాం. క్షీరసాగర మదనం జరిగిన తరువాత పరమేశ్వరుడు అమృతాన్ని దేవతలకి సమర్పించి విషాన్ని తమ కంఠంలో దాచాడు. అందుకే నీలకంఠుడు అని పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా ఆ విషం అనేది క్రమక్రమంగా పెరిగిపోయి పరమేశ్వరుని యొక్క ఒళ్ళంతా కూడా మంటలు రావటం, అలానే పరమేశ్వరుని ఒళ్ళంతా కూడా అధిక ఉష్ణముతో మంటల వల్ల అనేక రకాల సమస్యలను ఇబ్బందిని ఎదుర్కొన్నాడు. తద్వారా భూలోకంలో ఉన్నటువంటి వారే కాకుండా లోకంలో ఉన్నటువంటి వారు కూడా, అంటే దేవతలు అంతా కూడా అభిషేకాన్ని చేశారు. అంటే రకరకాల పండ్లు, పంచామృతాలు, పూలు ఇలా రకరకాల వాటితో అభిషేకం చేసి, జలంతో అభిషేకం చేసి పరమేశ్వరుని యొక్క మంటలను తగ్గించాలని చూస్తారు. కానీ ఎన్ని వేసినా సరే ఆ మంటలు తగ్గకపోగా పెరగడం మొదలయ్యాయి. ఇక అప్పటి నుండి బిల్వదళాన్ని వెంటనే బిల్వ చెట్టుని తీసుకొని వచ్చి ఆ బిల్వ దళాలతో అభిషేకం చేయగానే పరమేశ్వరుడి యొక్క అధిక ఉష్ణం తగ్గిపోయి యథావిధికి వచ్చేశారు. అప్పటి నుండి బిల్వ ఆకులు అన్నా పరమేశ్వరునికి చాలా ఇష్టం. ఇక అభిషేకం, రుద్రాభిషేకం, బిల్వదళాలతో అభిషేకం, బిల్వ పత్రాన్ని ఒక్కటైనా సరే పరమేశ్వరునికి సమర్పించాలి. నీలిరంగు పుష్పాలు, శంకు పుష్పాలు అంటే పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరం. శంకు డమరుకాన్ని ఈరోజు పరమేశ్వరుని ముందు పెట్టాలి. డమరుక నాదం ప్రారంభమయ్యింది కూడా shivaratri నుండే అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, మొట్టమొదటిగా నాదం అనేది ఈ సృష్టిలో వినిపించింది అంటే అది shivaratri నుండే డమరుక నాదం అనేది వినిపించింది. అలానే శంకు శబ్దం, శంకు శబ్దం అన్నా పార్వతీ పరమేశ్వరులకి చాలా ఇష్టం. ఈరోజు శంకుని శబ్దం చేయటం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం అనేది లభిస్తుంది. అలానే ఈ shivaratri కి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అదేమిటి అంటే బ్రహ్మ విష్ణు ఇద్దరూ కూడా తగువులాడుకుంటూ ఉంటారు, నేను గొప్ప అంటే నేను గొప్ప అని. అప్పుడే వెంటనే ఒక శరీరం లేనటువంటి వాయిస్ వినిపిస్తుంది. అది ఏమిటి అంటే ఒక వారి ముందు పెద్ద శివలింగం అనేది ప్రత్యక్షం అవుతుంది. ఈ శివలింగం యొక్క కొన అంటే అడుగు భాగాన్ని ఎవరైతే కనిపెడతారో వారే ఈ సృష్టిలో గొప్పవారు అని ఒక శబ్దం వినిపిస్తుంది. అప్పుడు వెంటనే బ్రహ్మ విష్ణు వారు వీలైనంత వరకు కనుక్కోవడానికి ప్రయత్నిస్తారు. కానీ ఎవరూ కూడా కనుక్కోకలేకపోతూ ఉంటారు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అంటారు, నా వల్ల కాలేదు, నేను కనుక్కోలేకపోయాను అని. బ్రహ్మ ఇలా అంటాడు, నేను కనుక్కున్నాను, శివలింగం యొక్క అడుగు భాగం ఇక్కడి వరకు ఉంది అని అబద్ధం చెప్పడం ప్రారంభిస్తాడు. అప్పుడు వెంటనే పరమేశ్వరునికి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఆ శివలింగం యొక్క అడుగు భాగాన్ని ఎవరూ కూడా కనిపెట్టలేరు. అప్పుడు బ్రహ్మ అబద్ధం ఆడిండు అని చెప్పి పరమేశ్వరుడు బ్రహ్మని శపిస్తాడు. అలానే విష్ణుమూర్తిని ప్రశంసిస్తాడు. అందుకే బ్రహ్మదేవుణ్ణి పూజించవద్దు అని, బ్రహ్మదేవుడికి భూలోకంలో గుడులు ఎక్కడా ఉండవద్దు అని చెప్పడం వల్ల భూలోకంలో అసలు గుడులు అనేవే లేకుండా బ్రహ్మదేవునికి గుడులు ఉండవు, పూజలు కూడా ఉండవు. ఇక అప్పటి నుండి shivaratri రోజున శివలింగాన్ని పూజించిన, అభిషేకించిన, అర్చించిన దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఇక ఈ పవిత్రమైనటువంటి రోజున పరమేశ్వరుణ్ణి పూజించిన, ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించిన, అలానే దాన ధర్మాలు చేసిన, గోమాతకి ఆహారాన్ని పెట్టిన, మూగజీవులకి ఆహారాన్ని పెట్టిన, ఈరోజు భజన చేసిన, ఉపవాసం చేసిన, జాగరణ చేసిన పరమేశ్వరుని అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటే దరిద్రాలు తొలగిపోతాయి, కోటి పాపాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది, కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది, దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కనుక ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. రాత్రి 12 గంటలలోపు gas stov kinda idi pettandi. Gas stov అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఉపవాసం లేని వారు కూడా గ్యాస్ స్టవ్ని శుభ్రంగా కడిగి gas stov దగ్గర శుచిగా స్నానం ఆచరించి పసుపు కుంకుమను పెట్టి తర్వాత వంటలు పూర్తి చేసుకొని వాటిని 3 పూటలు తినవచ్చు. అంటే కొంతమందికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వారు ఉపవాసం పాటించవలసిన అవసరం లేదు. ఈ విధంగా నియమాలు పాటించి గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి వంటలు చేసుకొని తినవచ్చు. అలానే చాలామంది గ్యాస్ స్టవ్ని ఖచ్చితంగా పండగల రోజుల్లో కడుగుతారు. కానీ గ్యాస్ స్టవ్ని శుభ్రం చేశాక gas stov వెనకాల ఉండే గోడని శుభ్రం చేయటం మర్చిపోతూ ఉంటారు. కానీ ఎప్పుడైతే శుచి, శుభ్రత, సువాసన ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. అందువల్ల ఎప్పుడైనా సరే గ్యాస్ స్టవ్ని శుభ్రంగా ఉంచుకోవాలి. gas stov వెనకాల గోడని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా గ్యాస్ స్టవ్ వెనకాల గోడని శుభ్రంగా ఉంచుకోవటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతారు. కనుక గ్యాస్ స్టవ్ని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. పూర్వకాలంలో అయితే గ్యాస్ స్టవ్ని అంటే అప్పట్లో గ్యాస్ స్టవ్లు లేకపోయినా మట్టి పొయ్యిని అందంగా అలంకరించేవారు. అంటే మట్టి దానితో పాటు ఆవు పేడను వేసి అలికేవారు. అంటే ఆవు పేడలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. అలా వారు ఎంతో ఆరోగ్యకరంగా శుచిగా ఉండటానికి ఖచ్చితంగా దైవానుగ్రహం కలగటానికి ఖచ్చితంగా వారు పాటించే నియమాలు. కానీ ఈ రోజుల్లో అలాంటి ఓపిక ఎవరికీ లేకపోవచ్చు. మారుతున్న కాలానికి అనుకూలంగా మనము మారవలసి వస్తుంది. అయినప్పటికీ ఇప్పటికీ కూడా మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఏ చిన్న పండగ అయినా సరే గ్యాస్ స్టవ్ని శుభ్రం చేయటం ఆనవాయితీ. ఇక ఈ gas stov kinda ఈరోజు ఇది పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. gas stov అనేది అంతటి పవిత్రమైనటువంటిది. మనం ఏదైనా వ్రతం చేసినా, పూజ చేసినా, నోము నోచినా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి తరువాత గ్యాస్ స్టవ్ని శుభ్రం చేశాక gas stov దగ్గర నియమాలను పాటించి ఆ తరువాత మనం గ్యాస్ స్టవ్ని శుభ్రంగా చేశాక వంటలను ప్రారంభిస్తూ ఉంటాము. అలా శుచిగా శుభ్రంగా చేయటం వల్ల ఆ వంటలు రుచిగా కూడా ఉంటాయి. కొన్నిసార్లు కొంతమంది వంటలు చేసినప్పుడు రుచిగా లేదు లేదా శుచిగా లేదు అనుకుంటూ ఉంటారు. ఎన్ని రకాల మసాలా దినుసులు వేసినప్పటికీ ఆ వంట రుచిగా లేదు అనుకుంటూ ఉంటారు. అయితే దానికి కారణం మనం చేసే దానిలో కాకుండా వారు అంటే ఎంత శుచిగా ఉండి చేస్తే, ముఖ్యంగా దైవానుగ్రహం ఉంటే అప్పుడే మనకు ఇంట్లో వంటలు రుచిగా ఉంటాయి. ఇంట్లో ఒక మంచి సువాసన వస్తుంది. కొన్నిసార్లు కొంతమంది ఎంత శుభ్రం చేసినప్పటికీ దుర్వాసన వస్తూనే ఉంటుంది. ఇక ఇలా రుచిగా శుచిగా ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. అప్పుడే మనం చేసే ప్రతీది కూడా శుభప్రదంగా ఉంటుంది, మంగళకరంగా ఉంటుంది. రుచి శుచి అన్నీ బాగుంటాయి. ధనం ధాన్యం ఐశ్వర్యం అభివృద్ధి కూడా ఉంటుంది. కీర్తి ప్రతిష్ఠ కూడా లభిస్తుంది. తద్వారా మనం సమాజంలో కూడా మంచి పేరుని పొందవచ్చు. అయితే ఈరోజు మరి gas stov kinda ఏది పెట్టాలో తెలుసుకుందాం. ఇది ఖచ్చితంగా రాత్రి 12 గంటల లోపే పెట్టాలి. ఇది పెట్టే ముందు ఇంట్లో ధూపం వేయాలి, ఇల్లంతా శుభ్రం చేయాలి, gas stov దగ్గర శుభ్రం చేయాలి. అలానే ఇది ఈ పరిహారం చేశాక వంటగదిలోకి వెళ్ళకూడదు. వంటగదిలోకి వెళ్ళ అనుకున్నప్పుడు మాత్రమే ఈ పరిహారం చేయాలి. ఇక ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో దొడ్డు ఉప్పుని పోసి అందులో ఒక బిల్వ దళాన్ని వేసి కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేసి gas stov కింద పెట్టాలి. ఇలా పెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే అందులో వీలుంటే ఒక రూపాయి కాయిన్ కూడా వేయవచ్చు. బిల్వదళం లేనివారు ఒక తమలపాకుని కూడా పెట్టవచ్చు. తరువాత దానిని మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి వెంటనే దానిని బయటికి తీసి ఆ రూపాయి కాయిన్ని ఎవరికైనా దానంగా ఇచ్చి ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేసి ఇక లేదా పారే నీటిలో వేసేయండి. ఇలా చేస్తే గనక తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. దరిద్రాలు తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి కలుగుతుంది. కోటి పాపాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కోట్లకి అధిపతిగా మారిపోతారు. కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా ఎవరైనా సరే ధనవంతులుగా మారాలి అనుకున్న, కష్టాలు తొలగించుకోవాలి అనుకున్నా ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. రాత్రి 12 గంటలలోపు gas stov కింద ఇది పెడితే dabbu 4 దిక్కుల నుండి దోసుకు వస్తుంది. ముఖ్యంగా రాత్రి సమయంలో పరమేశ్వరుని అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, దానితో పాటు కోటి దేవుళ్ళ అనుగ్రహం లభిస్తుంది. అలానే ఈరోజు రాత్రి సమయంలో గుమ్మం పైన కొన్ని పాలను చల్లండి. పాలు చల్లటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది, దరిద్రదేవి ఉన్నా వెళ్ళిపోతుంది. పాలు చాలా అంటే చాలా పవిత్రమైనటువంటివి కనుక పాలతో ఇలా చేయటం వల్ల, అంటే గుమ్మం పైన చల్లటం వల్ల కష్టాలు దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు shivaratri. ఈ రోజు రాత్రి 12 గంటలలోపు gas stov కింద ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.